నేను అందుకనే ప్రతి ఒక్కరికి కాంపిటీషన్ పెడుతున్నా ఇప్పుడు ఇంకొక పక్కన చూస్తే విజయనగరం ఒక లక్ష యాభై నాలుగు వేలు మాండ్యం ఒక లక్ష నలభై ఎనిమిది వేలు అల్లూరి సీతారామరాజు ఒక లక్ష యాభై నాలుగు వేలు విశాఖపట్నం చెప్పాను అనకాపల్లి రెండు లక్షల ముప్పై మూడు వేలు కాకినాడ రెండు లక్షల నలభై రెండు వేలు బిఆర్ అంబేద్కర్ రెండు లక్షల ఆరు వేలు ఈస్ట్ గోదావరి రెండు లక్షల యాభై తొమ్మిది వేలు ఒకప్పుడు కోనసీమ అందాలసీమ సినిమాలు కూడా తీశారు ఇప్పుడు ఇన్కమ్ తగ్గిపోయే పరిస్థితి వస్తూ ఉంది కోనసీమ కలెక్టర్ ఇక్కడే ఉన్నాడు యూ టు కంపీట్ అదర్వైజ్ మీ వల్ల అక్కడ ఉండే ఆ ప్రాంతంలో ఉండే ప్రజలకు అన్యాయం జరిగే పరిస్థితి వస్తుంది బెటర్ లివింగ్ స్టాండర్డ్స్ రావాలి వీటికి మనం పనిచేయాల్సిన అవసరం ఉంది తొమ్మిది జిల్లాలు ఒక మాటలో చెప్పాలంటే బెస్ట్ డిస్టేట్స్ పోర్ట్ కానీ లాజిస్టిక్స్ కానీ లేకపోతే ముందు పేరు రామ్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మూడు క్యాపిటల్స్ కనెక్ట్ చేయడం కానీ ఈరోజు నీతి ఆయోగ్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మీరు కూడా ఆలోచించాల్సింది డెవలప్మెంట్ అంతా నార్త్ టు సౌత్ మనం ఆలోచిస్తున్నాం ఇప్పుడు మన ఏరియా కూడా ఉంది ఇది మేము కూడా ఎంచోపైన సముద్రం పక్కనే ఆలోచిస్తున్నాం దీనివల్ల లాజిస్టిక్స్ డెవలప్ కావడం లేదు ఇప్పటి నుంచి మీరు చేయాల్సింది మాకు నీతయోగ గుడి ప్లాన్ చేసేటప్పుడు ఈస్ట్ నుంచి వెస్ట్కి తీసుకెళ్ళాలి మీరు ఎప్పుడైతే వీస్ట్ నుంచి వెస్ట్కి తీసుకెళ్తారో ల్యాండ్ కనెక్టివిటీ అవుతుంది అక్కడి నుంచి లాజిస్టిక్స్ అన్నీ కూడా ఇక్కడికి ఈ ప్రాంతానికి వచ్చే పరిస్థితి వస్తుంది దీనివల్ల ఈ రీజన్ కూడా విపరీతంగా డెవలప్ అయ్యే అవకాశం వస్తుంది అది కూడా నేత కన్సిడర్ చేయాల్సిన కోరుతున్నా ఇంకొక పక్కన ఈ ప్రాంతంలో అన్ని వనరులు ఉన్నాయి ఇటీవల కాలంలో నేను ఒక ప్యాషన్ గా అరకు కాఫీని ప్రమోట్ చేశా ఐ కెన్ సే వెరీ ప్రౌడ్లీ టుడే అరకు కాఫీ వన్ ఆఫ్ ది బెస్ట్ బ్రాండ్ గ్లోబల్ బ్రాండ్ నా ఎక్కడికి పోయినా అరకు కాఫీ అంటే ఎవ్రీ బడీ ఈజ్ రికగ్నైజింగ్ ఇవన్నీ కూడా ఒక టెన్ ఇయర్స్ చేయగలిగాం అలాంటి పొటెన్షియల్ ఉండే ప్రాంతం ఇది అయితే మీరు చూస్తే వన్ ఆఫ్ ది బెస్ట్ ప్లేస్ ఈవెన్ అరకు పాడేరు లంసింగి ఇవన్నీ కూడా సమ్మర్ రిసార్ట్స్ అయితే వన్ ఆఫ్ ది బెస్ట్ ప్లేసెస్గా మనం తయారు చేసుకునే అవకాశం ఉంటుంది నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే అన్ని అవకాశాలు ఉన్నాయి మళ్ళీ మళ్ళీ వస్తా దీనికి నేనే చైర్మన్గా ఉంటున్నాను వారు నెలకొక్కసారి ఒక గంట అన్నారు డెఫినెట్గా ఒక గంట పెడతా పెట్టడమే కాకుండా ఆల్ కలెక్టర్స్ రన్నింగ్ రేస్ ఉంటుంది కాంపిటీషన్ స్టార్ట్ అయింది ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసే తెచ్చారు ఎంత పెట్టారు ఏం చేశారు అవన్నీ కూడా పెడతా అదే మరిగా ఈ యొక్క కాకినాడ రీజన్ ఏదైతే ఎకనామిక్ డెవలప్మెంట్ కోసం ఇండస్ట్రీస్ సెక్రటరీని సీఈఓగా నాట్ సెక్రటరీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గా పెట్టి ప్రైవేట్ పబ్లిక్ అందరినీ కూడా వడ్డేసి అనుకున్న పెట్టుబడులు తేవడానికి ఆయన బాధ్యత పెడతా నేను గైడెన్స్ ఇస్తా కలెక్టర్స్ ఎగ్జిక్యూట్ చేస్తారు ఎందుకు అభివృద్ధి కాదో చూస్తాం నేను ఒకటే నీతే ఒక హామీ ఇస్తున్నా మీరు ఏ పోటీ పెట్టినా ఆ పోటీలో ఆంధ్రప్రదేశే గెలుస్తుంది విశాఖపట్నమే గెలుస్తుంది దర్ ఇస్ నో డౌట్ అబౌట్ ఇట్ అందుకని ఇది బిగినింగ్ మాత్రం మీరు ఇవన్నీ కూడా మీకు ఇచ్చిన పాయింట్స్లో మీరు చూసినప్పుడు నేను రిపిటేషన్ చేయదలుచుకోలేదు ఇవన్నీ కూడా ఉన్నాయి ఈ రిపోర్ట్ని మాత్రం కలెక్టర్స్ కోటే చెప్తున్నా ఈ రిపోర్ట్ తీసుకోవాలి మీరు ఇప్పటి నుంచి యాక్షన్ ప్లాన్ తయారు చేయాలి మీరు యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని మీరు కూడా అమలు చేసే బాధ్యత మనకంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది ఈ రీజియన్లో తొమ్మిది కలెక్టర్స్ ఉన్నారు మీకు కూడా ప్లానింగ్ బోర్డ్స్ ఉన్నాయి మీ కింద కాన్ఫిటెన్సీల వారిగా మనం స్వర్ణాంధ్ర విజన్ యూనిట్లు పెట్టాం వాళ్ళకు కావలసిన స్టాఫ్ ఇచ్చాం ఇంకో పక్కన రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ పెట్టాం దీనికి జిల్లా వారిగా మీ యొక్క యూనిట్స్ పెట్టుకున్నారు కాన్స్టెన్సీ వారికి కూడా దాన్ని అమలు చేసే విధానాన్ని పెట్టుకున్నాం కింద ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఎంఎస్ఎంఈ పార్కులు కూడా ఇంటిగ్రేట్ చేశాం ఇందులో ఈ రిపోర్ట్లో మీరు చూస్తే చాలా డీటెయిల్డ్గా గైడ్ లైన్స్ ఇచ్చారు అందులో కూడా మీరు ఒకసారి చూస్తే ఎక్కడున్నాం ఇనిషియేటివ్స్ ఏమేమి తీసుకుంటున్నాం ఇంకొక పక్కన ఈరోజు మీరు చూస్తే ఈ ప్రాంతం అంతా కూడా ఎంత పాపులేషన్ ఉంది లేబర్ ఫోర్స్ ఎట్లుంది నేను చూసినప్పుడు నాకే ఆశ్చర్యం వేస్తుంది జీడిపి పర క్యాపిటల్ ఇన్కమ్ స్టేట్ మూడు వేల రెండు వందల ముప్పై అయితే ఇక్కడికి వచ్చే కొద్దిగా మూడు వేల నూట డెబ్బైకి వచ్చింది తక్కువ ఉంది తక్కువ ఉందానికి కారణం ఏంటంటే అనలైజ్ చేస్తే శ్రీకాకుళం పుల్ డౌన్ చేస్తూ ఉంది మాన్యం అదే మరిగా అల్లూరి సీతారామరాజు విజయనగరం జిల్లాలు ఒకప్పుడు బెస్ట్ జిల్లాలనుకున్నటువంటి కోనసీమ కూడా తగ్గే పరిస్థితి వస్తూ ఉంది ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని దీని మీద స్పెషల్ ఎఫర్ట్స్ పెట్టాలి వేర్ ఆర్ స్ట్రాంగ్ వేర్ వ్యూఆర్ వీక్ హౌ టు మేక్ ఇట్ ఫర్దర్ ఏ విధంగా చేస్తే మనం ఇంప్రూవ్ అవుతాం కూడా దీన్ని వర్కౌట్ చేయాల్సిన మీ మీద ఉంది ఇంకొక పక్కన మీరు చూస్తే ఈరోజు మొత్తం రెండు వేల ఇరవై నాలుగులో ఎంప్లాయ్మెంట్ సెవెన్ మిలియన్ ఉంది ఇక్కడ అదే సమయంలో జీడిపి యాభై రెండు బిలియన్ ఉంది ఇంకొక పక్కన మూడు వేల నూట డెబ్బై పర క్యాపిటల్ ఇన్కమ్ ఇక్కడ ఉంది ఇవి డీటెయిల్స్ అన్ని కూడా అక్కడి నుంచి యాస్పిరేషన్ ముప్పై రెండు నలభై ఏడు ముప్పై రెండు నుంచి మళ్ళీ ఐదు సంవత్సరాలు ముప్పై ఏడు ఇవి నలభై రెండు ఇవన్నీ కూడా చాలా డీటెయిల్గా తయారు చేశాం ఏడు గ్రోత్ డ్రైవర్స్ కూడా ఐడెంటిఫై చేశాం గ్లోబల్ పోర్ట్లు కానీ దగ్గర దగ్గర మీరు చూస్తే మూలపేటతో కలిపితే నెంబర్ ఆఫ్ పోర్ట్స్ వస్తాయి మూలపేట ఉంది ఇక్కడ గన్నవరం గంగవరం ఉంది విశాఖపట్నం ఉంది రేపు ఆర్సీఆర్ మితల్ స్టీల్ ప్లాంట్ ఒక పోర్ట్ వస్తుంది కాకినాడ ఉంది యాంకర్ పోర్ట్ ఉంది ఈ విధంగా దగ్గర దగ్గర ఏడు పోర్ట్లు వచ్చేది ఎక్కడా లేవు ఇంకొక పక్కన ఏఐ ఐటి పెద్ద ఎత్తున ఇప్పుడు మీరు చూస్తున్నారు చాలా మంది క్యూ కట్టే పరిస్థితికి వచ్చారు హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది డేటా సెంటర్లో దీంతో ఏ కూడా డెవలప్ అయ్యే పరిస్థితి వస్తున్నాయి జీసీసీ కూడా వచ్చే పరిస్థితి వస్తూ ఉంది ఇవన్నీ వచ్చినప్పుడు దీనికి సపోర్టింగ్ ఎకో సిస్టమ్ కింద గ్రీన్ ఎనర్జీకి హ్యూజ్ డిమాండ్ ఉంది దెన్ గ్రీన్ అమోనియా లేకపోతే గ్రీన్ హైడ్రోజన్ ఇవి కూడా డిమాండ్ వచ్చే పరిస్థితి వచ్చింది అంటే ఎప్పుడు కూడా ఒక యాక్టివిటీగా మనం స్టిములేట్ చేస్తే దానికి ఎకో సిస్టమ్ ప్లేయర్స్ అంతా కూడా యాక్టివ్ అయ్యే పరిస్థితి వస్తుంది అది కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది అగ్రికల్చర్ ఒకప్పుడు అన్నదాత కింద ఆంధ్రప్రదేశ్ ఉండేది గోదావరి కృష్ణా జిల్లాలు దేశానికి అన్నం పెట్టారు కాబట్టి ఇప్పుడు అంతా కూడా అగ్రికల్చర్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది ఆ లో మనం ముందుకు పోవాలి ఇంకొక పక్కన టూరిజానికి దీనికంటే మించిన ప్లేస్ లేదు నేను మోడరేట్గా ఇరవై ఐదు వేల రూములు చెప్పాను కాని కానీ ఒక రోజున యాభై వేల నుంచి లక్ష రూములు ఈ ప్రాంతంలో ఉండాల్సిన అవసరం ఉంది ఒక రూములు రావడం కాదు హోటల్స్ రావడం కాదు దీనికి సపోర్టింగ్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి మైస్ టూరిజం రావాలంటే ఏం చేయాలి ఈవెంట్స్ కండక్ట్ చేయాలంటే ఏం చేయాలి ఎగ్జిబిషన్స్ ఏ విధంగా కండక్ట్ చేయాలి ఎప్పుడు కూడా నిరంతరం ఒక డైనమిక్ ప్లేస్గా దీన్ని తయారు చేయగలిగితే ఇప్పుడే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రామ్మోహన్ రెడ్డి గారు చెప్పారు బెస్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది సివిల్ ఏవియేషన్ కింద ముందుకు పోతున్నాం మ్యారిట్ స్కిల్ డెవలప్మెంట్ కింద మనం ముందుకు పోవాల్సింది ఇలాంటి చాలా చేయాల్సిన అవసరం ఉంది టూరిజం ఇస్ ది ఫ్యూచర్ ఏదైనా ఒక సెక్టర్లో అటు ఇటు వచ్చినా బ్యాలెన్స్ చేయాలంటే టూరిజాన్ని పెద్ద ఎత్తున మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది హెల్త్ కేర్ ఇప్పుడే సుబ్రహ్మణ్యం గారు చెప్పారు నాకు ఏం డౌట్ లేదు ఇక్కడి నుంచి ఛత్తీస్గఢ్ కానీ ఒరిస్సా కానీ ఇంకా చాలా ప్రాంతాల నుంచి ఇక్కడ ఒకప్పుడు నేను చూశాను హైదరాబాద్లో అన్ని ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్సే ప్రైవేట్ హాస్పిటల్స్ ఏ ఉండేటివి కాదు ఆ సమయంలో మొట్టమొదటిసారిగా అపోలో వచ్చింది అపోలో వచ్చిన తర్వాత నేను డెవలప్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు హెల్త్ టూరిస్టులు తీసుకురావడానికి గల్ఫ్ కంట్రీస్కి పంపించాం హెల్త్ మినిస్టర్ని దేనికోసం అంటే వాళ్ళందరూ వస్తే ఇక్కడ హెల్త్ డెవలప్ అవుతుందని చెప్పిడితే अड्चे नंबर आफ हास्पिटल वाइज हईदराबाद इज बिकम ए हेल्थ हब हाँ। मतलब